Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్. అంటే ఒకవేళ కనుక మీరు ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే అసలు నార్మల్గా breast టిష్యూలో ఏమేమి ఉంటాయి, ఎక్కడెక్కడ చేంజెస్, ఎక్కడెక్కడ తప్పులు జరగడం వల్ల మనకి fibroadenoma వస్తుంది అనేది క్లియర్గా అర్థం చేసుకుందాం. ఈ పిక్చర్లో చూసినట్టయితే ఇది ఒక cross section of the breast. అంటే breast ని హాఫ్ కింద కట్ చేసి సైడ్ నుంచి ఇలా చూస్తున్నాం అనమాట. ఇలా చూస్తున్నప్పుడు ఇది మనకి నిప్పుల్, ఇది మొత్తం breast టిష్యూ అన్నమాట. వీటిని లోబ్స్ అని అంటారు. ఈ ఏదైతే సర్కిల్స్ కనిపిస్తున్నాయో వీటిని లోబ్యూల్స్ అని అంటాం. ఈ లోబ్యూల్స్ దగ్గర నుంచి కొన్ని డక్ట్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఈ డక్టల్ సిస్టమ్ అంతా వచ్చి మనకి నిప్పుల దగ్గరికి కనెక్ట్ అవుతుంది. అలాగా మనకు ఒకవేళ లాక్టేటింగ్ మదర్స్ ఉంటే మాత్రం, లేదంటే ఏదైనా నిప్పుల్ డిశ్చార్జ్ రావాలన్నా, ఏమన్నా ఇక్కడ ప్రాబ్లం అయినా కూడా ఆ డిశ్చార్జ్ కలర్ బట్టి, లేదంటే స్మెల్ బట్టి, కన్సిస్టెన్సీ బట్టి కూడా మనకి డిసీజెస్ అనేది, ఏ డిసీజ్ అనేది క్యారెక్టరిస్టిక్ గా చెప్పొచ్చు అనమాట. సో ఈ లోబ్యూల్స్ దగ్గర నుంచి మనకి మామూలుగా నిప్పులకి కనెక్ట్ అయి ఉంటాయి డక్ట్స్. ఒకవేళ మదర్ పాలిచ్చే తల్లులకు కూడా ఈ డక్ట్ సిస్టమ్ ద్వారానే మిల్క్ అనేది బయటకు వస్తుంది. ఇది నార్మల్. కలర్ చేంజ్ అవుతుంది, అబ్నార్మల్ గా పాలు ఇవ్వకపోయినా కూడా మనకి డిశ్చార్జ్ వస్తుంది అని అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ ఇమీడియట్ గా తీసుకోవాలి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే, లేదంటే ఏదైనా ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంది, ఇంకా ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత మీ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. అడిషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. అలా కాకుండా మీరు దగ్గర బ్రాంచ్ లో ఉన్నట్టయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నంబర్ ద్వారా WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో కానీ లేదంటే ఏదైనా ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో కానీ సఫర్ అవుతుంటే ఒక మంచి డాక్టర్, ఒక మంచి కన్సల్టేషన్, మంచి క్యూర్ కోసం మీరు వెతుకుతున్నట్టయితే Fidicus Homeopathy is the answer. Because here at Fidicus it stands for highest chance of health. మేము 3 ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ fibroadenoma కేసెస్లో కానీ మంచి రిజల్ట్ ఉండడం, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. ఇంకా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు ఇన్వెస్టిగేషన్స్ ఏమేం కావాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ మన ఫిడికస్లో చాలా బాగుంటుంది. అంటే మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, అంటే ఏమైనా అపోహలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా అన్నిటినీ క్లియర్ చేస్తూ మీకు పిక్చర్ క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకుండే కండిషన్ గురించి. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.